హాయ్ ఫ్రెండ్స్, కాలువ దగ్గర నుంచి ఇప్పుడే బయలుదేరాము. ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకొని, ఈ ఫొటోస్ కొన్ని.
కాలువ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో ఇక్కడ నుంచి చూస్తుంటే. అదే ఇప్పుడు మనం వచ్చిన కాలువ, అదే అవతల రోడ్ అది, ఇవతల రోడ్ ఇది. ఎంత బాగుంది కదా చుట్టూ పచ్చ పొలాలు మొత్తం వరి వేసిర్రు ఇక్కడ. వరి కాబట్టి ఎంత అందంగా కనిపిస్తుందో చూడండి. basapuram reservior నీళ్ళన్నీ ఖాళీ అయిపోయినాయి ఇక్కడ. పోయినసారి వచ్చినప్పుడు పైకుండే నీళ్ళు, ఇక్కడ వరకు వస్తాయి నీళ్ళు, కానీ ఇప్పుడు ఖాళీ అయిపోయింది. ఏదో పని చేస్తున్నట్టు, అందుకోసమే ఖాళీ అయిపోయింది ఈ reservior లో. ఈ reservior నుంచే నీళ్ళని ఫిల్టర్ చేసి adoni మొత్తానికి తాగడానికి వాటర్ని పంపిస్తుండ్రు.
ఇంకా ఫిల్టర్ చేసేది ఆడే చూడ,
ఫిల్టర్ చేసేది అక్కడే.
నీళ్ళు ఫుల్ ఉంటాయి కదా అని వస్తే ఖాళీ చేసి పెట్టిండ్రు. అసలు ఇంత తక్కువ ఉన్నాయి నీళ్ళు. కాలువ చూస్తేనేమో అంత ఫుల్ ఉంది కాలువ, reservior లో మాత్రం నీళ్ళే లేవు. చాలా మంది వచ్చింది చూడడానికి ఇక్కడికి కూడా. ఎంత బాగుంది కదా, పెద్దగా ఉంది. ఇక్కడ వరకు నీళ్ళు వస్తాయి, ఇప్పుడు నీళ్ళే లేవు, అంతా కిందికి అయిపోయినాయి. మొన్న కూడా ఒకసారి వచ్చిపోయినాము, ఇంతవరకు ఉండే ఆ రెండో దాని దగ్గరికి, కానీ ఇప్పుడు చూస్తే నీళ్ళే లేవు అసలుకి. అక్కడేదో పగిలిపోయినట్టుగా ఉంది. అక్కడైతే అస్సలకే లేవు నీళ్ళు, ఇక్కడే ఉన్నాయి కొన్ని నీళ్ళు. ఖాళీ అయిపోయిన reservior. కొండలు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో, మబ్బులేమో పెద్దగా ఉన్నాయి. నా బైక్ గురించి చెప్పలేదు కదా మీకు. ఇప్పుడు నేను నడిపే బైక్ స్ప్లెండర్ ప్లస్. ఇంక ఇప్పటి నుంచి నేను డ్రైవ్ చేసేది ఇదే బైక్లో. మీకు ఒక విషయం చెప్పాలంటే ఇది ఒకే రోజులో ఐదు వందల అరవై కిలోమీటర్ల దూరం అయితే వచ్చింది. అయితే ఆపుకుంటూ ఆపుకుంటూ వచ్చినందుకు కొంచెం లేట్ అయితే అయింది, కానీ బాగానే వచ్చింది. మధ్యలో ఎక్కడైనా ఆగిపోతుందేమో అని భయపడ్డాం, కానీ ఒక్క చోట కూడా ఆగిపోలేదు. బాగుంది బైక్. చిన్న బైక్ అయినా కానీ చాలా దూరం వచ్చింది. సూపర్ బైక్ అనమాట. ఇంకా ఇది రెండు వేల పదమూడులో చేసిన బ రిజిస్టర్ అయిన బైక్, రెండు వేల పదమూడు బైక్ ఇది. ఇంక ఇప్పటి నుంచి నేను వీడియోలు చేస్తే ఇదే బైక్లో చేస్తా. అంత లాంగ్ అయితే వెళ్తలేం కదా, చిన్న చిన్న రైడ్సే చేస్తా, అందుకోసమే ఇంక ఈ బైక్ తీసుకున్నా. కానీ చాలా దూరం వచ్చింది ఈ బైకు. నిజామాబాద్ నుండి నిజామాబాద్కి మళ్ళీ మాకు ఇరవై ఆరు కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ మా ఊరు నుండి adoni వరకు వచ్చింది. చాలా గ్రేట్ కదా. ఇదే బైక్లో డ్రైవ్ చేసుకుంటూ వచ్చినాము, కానీ నేను డ్రైవ్ చేయలేదు, మా ఆయన డ్రైవ్ చేసిండు. కానీ బాగా వచ్చింది బైకు. హీరో అంటే హీరోనే అనమాట ఇంక ఈ బైక్. దీని చుట్టూ ఒక రౌండ్ వేసి అయితే వద్దాము, ఎన్ని కిలోమీటర్లు వచ్చేదో చూద్దాము. ఇప్పుడు మనము రెండు వేల మూడు వందల ఐదు కిలోమీటర్లు ఉంది.
ఇంత చిన్న రోడ్లో పంపిస్తున్నా నేను. ఇరవై ముప్పై దాని మీద పైన పోనీకి లేదు ఈ రోడ్లో. కొంచెం తొసికింది అనుకో ఇంకేం లేదు, కింద పడతాం, పోయి అవతల పడతాం. చేపల వాసన వస్తుంది, నీసు వాసన. సూర్యుడు చూడండి ఎంత బాగుందో కదా ప్లేస్, చాలా బాగుంది. అక్కడ రోడ్ నుంచి మనం ఇట్లా తిరుక్కుంటా తిరుక్కుంటా ఇట్లా వచ్చినాం, ఎంత బాగుంది కదా. నిండా నీళ్ళు ఉంటాయి, ఇంకా ఎంత బాగుంటుంది కదా. ఇరిగిపోయింది ఇక్కడ reservior చూసేది అయిపోయింది, ఇంకా బయలుదేరినాము. వరి పొలం, వరి వరి వరి. ఇక్కడ నుంచి నీళ్ళు తీసుకోతున్నట్టున్నారు.
మనం వచ్చేటప్పుడు అక్కడ రోడ్డు నుంచి వచ్చినాము, ఇప్పుడు మనం ఇక్కడ నుండి రోడ్డు గురించి పోతున్నాం. ఆ రోడ్డు బాగుంది. ఈ రోడ్ అంతా పొలాలల్లో కాబట్టి ఈ రోడ్డు ఇట్లనే ఉంటుంది పొలాలల్లో. ఆఫ్ రోడ్ అనమాట ఇది, ఆఫ్ రోడ్ రైడ్. వీడియోస్కి చాలా వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్స్ పెరుగుతారు లేరు, చూసి అలాగే వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ఇప్పుడు మీరు ఇలా సపోర్ట్ చేస్తూ ఉంటే నాకు ఇంకా మంచి వీడియోస్ చేయాలి అని అనిపిస్తుంది. అందుకే చూసి వెళ్ళిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. అసలు అనుకోలేదు రెండు వందల యాభై ఎనిమిది మంది సబ్స్క్రైబర్స్ అవుతారు అని, కానీ నన్ను చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్, అంతా మీ చేతుల్లోనే ఉంది. మీరు చూసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం వల్ల, వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పడం వల్ల కూడా నాకు సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. అలా సబ్స్క్రైబర్స్ పెరుగుతుంటే నాకు సంతోషంగా ఉంటుంది, వీడియోస్ చేయడానికి చాలా బాగుంటుంది కదా. అందుకే ప్లీజ్ ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఫ్రెండ్స్, మన ఛానల్ తొందరగా గ్రో కావాలంటే అంతా మీ చేతుల్లోనే ఉంది. మీరు చూసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకి నచ్చితే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అమ్మాయిలను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. చాలామంది రైడర్స్ అయితే ఇప్పుడు వస్తున్నారు, అమ్మాయిలు కూడా, దాంట్లో నేను కూడా ఒకదాన్ని. ఇప్పుడే స్టార్ట్ చేశాను, అప్పుడే సబ్స్క్రైబర్స్ కావాలి అంటే రారు కదా, మెల్లగా వస్తుంటారు. కానీ మీరు కొంచెం షేర్ చేస్తున్నట్లయితే నాకు కొంచెం బాగుంటుంది, సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, నాకు కూడా బాగా అనిపిస్తుంది సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, చెయ్యాలి వీడియోస్ అనని. ప్లీజ్ ఫ్రెండ్స్, షేర్ చేయండి ప్లీజ్ వీడియోస్. మీ వల్ల ఒకరు పెరిగినా కానీ సంతోషమే కదా. చాలామంది అమ్మాయిలకు కూడా బాగా గోల్స్ ఉంటాయి, బైక్ రైడింగ్స్ చేయాలి అనని. చాలామందికి అలా ఇంట్లో వాళ్ళ సపోర్ట్ లేకుండా వీడియోస్ చేయలేకపోతారు. కానీ నాకు మాత్రం మా హస్బెండ్, అత్త వాళ్ళు అంతా సపోర్ట్ చేస్తున్నారు. నాకైతే చాలా సంతోషం దీనికి. మా ఆంటీ వాళ్ళు కూడా చెప్పారు, చెయ్యి నీ ఇష్టము అనని. నన్ను వాళ్ళు బాగా ఎంకరేజ్ చేస్తారు.
మా ఆంటీ వాళ్ళకి కూడా చాలా thanks చెప్పుకోవాలి, నాకు ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి. లేదంటే వేరే వాళ్ళ దగ్గర చూసినట్లయితే అమ్మాయిలని పెళ్ళైన తర్వాత ఇంట్లో నుంచి బయటికే పంపించరు. అలాంటిది నన్ను ఇంట్లో నుంచి బయటికి పంపిస్తున్నారు. అలాగే యూట్యూబ్ అంటే యూట్యూబ్ చేయమన్నారు, యూట్యూబ్లో బైక్ రైడింగ్ చేస్తాను అని అంటే బైక్ రైడింగ్ కూడా చేయనిస్తున్నారు. దానికైతే నో అబ్జెక్షన్. మా ఇంట్లో మా హస్బెండ్ కానీ మా అత్త వాళ్ళు కానీ నాకు చాలా సపోర్ట్ ఇస్తున్నారు. అందుకే కూడా నేను వాళ్ళ సపోర్ట్ వల్ల నేను వీడియోస్ అయితే చేస్తున్నా. వాళ్ళకి చాలా thanks. ఇదే రోడ్లో మనం ముందు వెళ్ళాము, ఇదే మళ్ళీ రోడ్లో వస్తున్నాము. అక్కడ కట్ అవుతుంది అంతే, అక్కడ పొలం నుంచి వస్తున్నాం మనము. కరోనా వల్ల చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఇప్పుడు లాక్డౌన్ కూడా ఎత్తేస్తున్నారంట మొత్తం, ఎవరిష్టం వాళ్ళదే అని అంటున్నారు. గవర్నమెంట్ కూడా చెప్పేసింది, వాళ్ళు బాగుంటే వాళ్ళు బాగుపడతారు, లేదంటే కరోనా సోకితే అంతే. ఇప్పుడు కరోనాకి కూడా కరోనా వచ్చిందనుకో, లాక్డౌన్ ఎత్తేసిన తర్వాత కొంచెం డబ్బులు ఉన్న వాళ్ళకి పదివేలు, డబ్బులు లేని వాళ్ళకి ఫ్రీగా చేస్తున్నామంటారు. కానీ వాళ్ళు ఏం చేస్తారు, అందరి దగ్గర డబ్బులు గుంజుతారు, ఎంత గుంజుతారో తెలీదు. ఇట్లా పోదాము. అందుకే కొంచెం జాగ్రత్తగా ఉండండి కరోనా వల్ల. అంతా మన చేతుల్లోనే ఉంటుంది మనం బాగుండాలి అంటే. బయటికి వెళ్ళేటప్పుడు మాస్క్ పెట్టుకోవడం, అలాగే శానిటైజర్స్ యూస్ చేయడము, వాటి అవి యూస్ చేయడం వల్ల మనకు కొంచెం బాగుంటుంది. అవి పెట్టుకోవడం వల్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. లాక్డౌన్ అంతా ఎత్తేస్తున్నారు కదా, మన ఇష్టంలే అని తిరిగితే మనకే ప్రాబ్లం అవుతుంది. అందుకోసం మనం మన జాగ్రత్తలో మనం ఉండాలి. స్కూల్స్ కూడా స్టార్ట్ అవుతాయంట, కాలేజెస్ కూడా స్టార్ట్ అవుతాయంట, అన్నీ స్టార్ట్ చేసేస్తున్నారు. ఇంకా ఎట్లుంటుందో చూడాలి. ఇప్పటికే కరోనా కేసులు ఎక్కువైపోయినాయి, ఇంకా ఎవరిష్టం వాళ్ళంటే ఇంకా ఇంకా ఎక్కువైపోవచ్చు. అందుకే మనం జాగ్రత్తగా ఉండాలి.
ఇక ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ముందు పెట్టిన వీడియో కనుక మీరు చూడనట్లయితే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడికి వెళ్ళి చూసేయండి. అలాగే నా వీడియోస్ ఇంకా మీరు చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, ఆ బెల్ ఐకాన్ నొక్కినట్లయితే మీరు మిస్ అవ్వకుండా నా వీడియోస్ అన్నీ చూసేయచ్చు. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్.